హలో అండి అందరికీ, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేను తీపన్నం అయితే చాలా అంటే చాలా టేస్ట్గా, జస్ట్ ఓన్లీ మనకి చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇది మన ప్రసాదం లాగా అలాగే గుళ్ళో కూడా పెడతాం కదా. మేమైతే చాలా సార్లు అయితే ఇలాగైతే చేసుకొని దేవుడి గుళ్ళో అయితే చాలా సార్లు అంటే చాలా సార్లు పెట్టాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ ప్రసాదం చేసే కోసం అయితే ఫస్ట్గా అయితే ఒక టూ గ్లాసెస్ అయితే బియ్యం తీసుకున్నాను.
పదాం పదమ్మా, బయటికి పోదాం సరేనా?
మనకి సన్న బియ్యం ఉంటాయి కదా, మనము అన్నం చేసుకునే బియ్యమే. తర్వాత బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి ఇలాగా బాగా అయితే వాష్ చేసిన తర్వాత ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా ఉడికించుకోవాలి బాగా. టూ గ్లాస్ వాటర్కి మనకైతే సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, అన్నం అయితే మనకి ఈ విధంగా మెత్తగా అయింది కదా. తర్వాత నేనైతే వన్ కిలో బెల్లం అయితే బాగా నీట్గా అయితే ఇలా దంచుకున్నాను. నీట్గా అయితే ముక్కలు సన్న సన్నగా బాగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. మీకు కావాలంటే తురుముకోండి. బెల్లం అంతా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ వేయడం వల్ల మనకి అన్నం అనేది బాగా జారిపోతుంది తర్వాత. కాబట్టి మనము బెల్లం వేసిన తర్వాత వాటర్ అనేటివి అవే వస్తాయి. చూడండి, నేనైతే ఇలాగ టోటల్ బెల్లం అంతా వన్ కిలో బెల్లం అయితే వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే తీపి ఎక్కువ అయితే తగ్గించుకోండి. నేనైతే తీపి అయితే ఎక్కువ అయితే యూజ్ చేశాను. మనకి రెండు గ్లాసులకి ఒక గ్లా ఒక కిలో బెల్లం అయితే సరిపోతుంది. చూడండి, ఇలాగ నీట్గా అయితే బాగా కలుపుకోవాలి బెల్లం అంతా బాగా కరిగేంత వరకు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ నీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అలాగే ఒక హాఫ్ అన్ అవర్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఎందుకంటే అనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి. నేనైతే బాగా మెత్తగా అవ్వాలని అలాగే ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల మనకి రైస్ అనేవి బాగా కుక్ అయ్యి మెత్తగా అవుతుంది. తర్వాత ఇందులోకి కాచి చల్లార్చుకుని ఉంటాం కదా, మనకి చల్లార్చిన పాలేం అవసరం లేదు. నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే నీట్గా అయితే కాంచి అయితే పక్కన పెట్టాను. ఆ పాలన్నీ వేడి మీద పోసినా కూడా ఇబ్బంది ఉండదు మనకి. నేనైతే ఇలాగే వేడి మీద అయితే పాలన్నీ అయితే హాఫ్ లీటర్ అయితే ఇందులో అయితే యాడ్ చేశాను. మనకి ఎన్ని కావాలని పాలు అయితే చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ. చూడండి, పాలు మొత్తం టోటల్ ఇందులో యాడ్ చేసిన తర్వాత నీట్గా ఒక టెన్ బాగా ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు ఇలాగ నీట్గా అయితే కలుపుకోవాలి.
ఏ అవసరం ముక్కుతాండవు? మేము బుక్కులు లేని పక్కన పట్టుకున్నావేమన్నా? అని రాయమా రాయ్.
చూడండి, ఇలాగైతే మనకి ఎంతో టేస్టీగా చూడండి తీపన్నం అనేది మెత్తగా, రైస్ కూడా చాలా అంటే చాలా మెత్తగా నీట్గా అయితే కుక్ అయింది.
రాయ్ కన్నా రాయమ్మా, తీపన్నం చేస్తాను చూడు.
మనకి ఎందుకంటే ఫస్ట్లోనే పాలు అయితే వేయకూడదు. ఫస్ట్లో మనం పాలు వేయడం వల్ల మనకి పాలు విరిగిపోతాయి కదా.
ఇంకేమన్నా అప్పుడు ముందు ఏం చెప్పేది?
కాబట్టి బెల్లం అంతా వేసిన తర్వాత బెల్లము బాగా రైస్ ఉడికి బెల్లం అంతా అన్నానికి బాగా పట్టిన తర్వాత లాస్ట్లో ఇంక దించుతామనంగా అయితే పాలు అయితే వేసుకోవాలి. తర్వాత మనకు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, పచ్చివైనా పర్లేదు, అలాగే మీడియంగా ఎండింటాయి కదా, అవి వేసుకున్నా కూడా పర్లేదు. పచ్చివైతే మనకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇదైతే వన్ డే కొబ్బరి, నేనైతే ఒక హాఫ్ చిప్ అయితే వేసుకున్నాను, హాఫ్ కొబ్బరి గిన్నె. మీకు కావాలనుకుంటే మనకి చూసుకుని అయితే క్వాంటిటీని బట్టి అయితే వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఇందులో కొబ్బరి వేయడం వల్ల.
కొబ్బరి తినని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. లేకోకుండా అంటే మనకి కొబ్బరి ఇలా ముక్కలు ముక్కలు వద్దనుకుంటే నీట్గా అయితే తురుముకొని వేసుకోవడం వల్ల, అలా చేయడం వల్ల కూడా మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
ఏమన్నా?
కొబ్బరి టేస్టు మనకి తీపన్నం తినేటప్పుడు కొబ్బరి నోటికి బాగా తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా అలా చాలా ఫ్లేవర్గా బాగుంటుంది.
అత్త ఏమే ఏమతా
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్కడోడా?
Thank you for watching.